నా బిడ్డ అశ్విని అనే నా శంకర్నగర్లోనే ఉంటా. శంకర్నగర్లో అయితే ఏమైందంటే విషయం ఏంటంటే నాకు ఒక 2 months back తెలిసింది. పెళ్ళి పోయిన తోరణాల పెళ్ళికి అక్కడ పోయినది, దోస్తు వాళ్ళ ఇంటికి పోయినది. పెళ్ళి పోయినప్పుడు అక్కడ వాళ్ళు ఈమెకు ట్రాప్ చేసి ఆమెని ఇంటికి రప్పించుకొని వాళ్ళ ఇంట్లో అమ్మ, నాయన, పెద్దబాబు, చెల్లె, అన్న, వాళ్ళ పిల్లని బావ, చిన్న ఆయన, పెద్దబాబు, వాళ్ళందరూ, వాళ్ళ అమ్మ, వీళ్ళందరూ మొత్తం నా బిడ్డని డైవర్ట్ చేసేసి వాళ్ళు ఏం చేసిరంటే మా దిక్కు మా మాట వినకుండా, మా మాట పట్టించుకోకుండా ఆ టైప్లో ఆమెకు మొత్తం నేర్పి ఆ రోజు వాళ్ళ ఇంట్లో పండబెట్టుకొని ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, ఫోన్ కలవలేదు. తర్వాత మళ్ళీ తెల్లారి ఏమైందని చెప్పి తెలిసి ఎంక్వైరీ చేస్తే తర్వాత పలానా ఇంటికాడ ఉన్న సంగతి తెలిసింది. తెలిసినాక తర్వాత రోజు ఇక మాకు తెలిసింది. మాకు తెలిసినాక నేను చేసినంటే ఆ సిమ్ అనేది ఇరగొట్టేసిన. సిమ్ ఇరగొట్టేసి ఫోన్ తీసేసుకున్నా. తీసేసుకున్నాక కొన్ని రోజుల తర్వాత ఆమె టైంకు తినకపోవడం, టైంకు నిద్రపోకపోవడం, ఇవన్నీ ఆమెకు బాగా ఒత్తిడి వల్ల, ఫోన్ మెసేజ్ వల్ల, మొన్న ఇది ట్రాపింగ్ వల్ల, దానివల్ల దీనివల్ల ఆమెకు బాగా ప్రెజర్ అవ్వడం వల్ల ఆమె ఇక్కడ మా మాట అయినా లేక అక్కడ వాళ్ళ మాట అయినా లేక ఆమెకు ప్రెజర్ బాగా అయ్యి ఏమైందంటే బాగా లోనికి గురైంది. ఇప్పుడు ఈ సూసైడ్ కారణం ఏంటంటే వాళ్ళు చేసిన ఒత్తిడి వల్లనే, ఆడు ఫోన్ చేసి టార్చర్ చేసిన వల్లనే మాకు వాడి ఆ రికార్డు కూడా వచ్చినాయి. మేము కూడా రికార్డు చేసుకున్న బాపతి ఉన్నాయి మా దగ్గర, అవి కూడా మీకు ఇస్తా రికార్డు కూడా. ఆ రికార్డులో కూడా చెప్పింది, నీకు నాకు సెట్ కాదు, మా ఇంట్లో మా మామలు, మా పెద్ద మా ఫ్యామిలీ వద్దంటారు, నన్ను ఎప్పుడు డిస్టర్బ్ చేయకు, ఇలాంటి విషయంలో నువ్వు మళ్ళీ నాకు టచ్ కాక అని చెప్పినా కానీ గట్ల ఎందుకుంటుంది ఇట్లా ఎందుకుంటుంది అని చెప్పి బాగా ప్రెజర్ చేసి ఆమెని మొత్తం మార్చిరు. డ్రైవర్ చేసేసి మొత్తం ఆమెని ప్రెజర్ చేసి వాళ్ళ వైపు మార్చుకొని ఆయన ఇప్పుడు చిత్రహింసలు పెట్టి చంపేసిరు ఆమెని.
ఆయన ఏం పేరు మీ అల్లుని పేరు?
ఆ ప్లాన్ పేరు అల్లుడు కాదు, పెళ్ళి కాలే, ఆ ప్రేమ కూడా లేదు.
ఓకే,
ప్రజెంట్లీ ఈ
ఏం పేరు అంటాను?
ఏం పేరు ఆయన పేరు? ఏ ఊరు?
ప్లాన్ పేరు శనిగిరం శ్రావణ్, తోర్నాల.
ఏ ఊరు?
ఇంటి పేరు
వాళ్ళు ఇంటి పేరు శనిగిరం శ్రావణు, మా
ఇప్పుడు ఆ 2 నెలల నుంచి మీ అమ్మాయి ఎక్కడ ఉంటుంది?
మా ఇంటికనే ఉంది.
ఇంట్లోనే ఉంటుంది. ప్రజెంట్లీ పోయింది
ఏ విధంగా
రికార్డు ఉన్నాయి.
అంటే ఫోన్లోనే టార్చర్ పెట్టినారా?
ఆ పోతే మాత్రం నిన్ను చంపేస్తాము, నీ డాడీని, మీ అమ్మని కూడా, మీ ఫ్యామిలీని కూడా నడి రోడ్డు మీద ఇజ్జత్ తీస్తాము, మిమ్మల్ని చంపేస్తాము.
ఫోన్లో 2 నెలలు
ఎవరన్నారు అట్లా?
వాళ్ళ ఈ శనిగిరం మన శ్రావణు, వాళ్ళ బాబాయ్, వాళ్ళ అన్న, వాళ్ళ చెల్లె, వాళ్ళ అమ్మ, వాళ్ళ మేనబావ, చిన్నయ్య, వీళ్ళందరూ కలిసి మొన్న ప్రజెంట్ కూడా ఈడ కూడా మాట్లాడితే కూడా వాళ్ళు ఏం చేసుకుంటే చేసుకోరు, కేసు పెట్టుకుని వేసుకోరు.
ఇప్పుడు మీ అమ్మాయికి ఆమెకి ఎట్లా పరిచయం అయింది?
మన degree college same college, Pratibha degree
degree చదువుతాడు ఆయన కూడా?
మీ దగ్గర ఇప్పుడు Evidence ఉందా?
college same college.
ఇప్పుడు చదువుతున్నారా?
ఇప్పుడు లేదు, అయిపోయింది కదా.
సేమ్ బ్యాచ్.
సేమ్ కాదు, డిగ్రీ సేమే, కాకపోతే సెక్షన్ వేరు, వాళ్ళది గ్రూపులు వేరు.
పెళ్లి చేసుకోకపోతే సంపద అన్నట్టు ఎవిడెన్స్ ఉన్నాయా?
అవును,
మా అమ్మాయి చెప్పింది వచ్చి, అమ్మాయి చెప్పింది
ఆ?
ఇప్పుడు మీ అమ్మాయి మీకు చెప్పినప్పుడు మీరు వాళ్ళ తల్లిదండ్రులతోటి మాట్లాడే ప్రయత్నం చేసిరా?
మాట్లాడినాం.
ఇంతకుముందు మీరు చర్చలు చేసి
అంటే ఊరుకున్నారు.
నేను దర్గా చేసిన కారణం ఏంటంటే మా బిడ్డ తప్పిపోయి 5 గంటల లోపు తప్పిపోయింది.
ఇప్పుడు 4 రోజులు
తప్పిపోయినాక మేము వచ్చి మా భార్యతో కంప్లైంట్ ఇప్పించేసిన.
ఏ రోజు?
అదే తప్పిపోయిన రోజు 13 తారీఖు సోమవారం నాడు సాయంత్రం 6-7 గంటలకు వచ్చినాము.
13.
6-7 గంటలకు వచ్చి ఆమెకు కంప్లైంట్, ఆమెతో మా భార్యతో కంప్లైంట్ ఇప్పించేసినాము. కంప్లైంట్ ఇప్పించేసినాక ఏం చేసిరంటే మేము రోజు పొద్దున వస్తున్నాం, రాత్రి వస్తున్నాం, పొద్దున వస్తున్నాం, రాత్రి వస్తున్నాం. ఈ 4 రోజుల నుంచి వెళ్ళి మరి సిఎస్ఆర్ కూడా కలవలేదు. ఒకసారి సార్ని కలిపారని చెప్పి కూడా అడిగినాం, బదిలాడినాం. నువ్వు మేము మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడొద్దని చెప్పి కూడా అట్లా కూడా వాళ్ళు బేరిచ్చారు. బేరిస్తే కూడా సార్ అట్లా కాదు సార్, మా అమ్మ తప్పైంది, ఆమె బతుకుందా, వాళ్ళు చంపేసిరా, లేకపోతే వీళ్ళు ఏం చేసిర్రు, ఏం కదా అనేది వాళ్ళ మీద డౌట్ ఉంది సార్ అని చెప్పి వాళ్ళ పేరు మీద చెప్పినాం. వాళ్ళ గురించి అడిగినాం. నువ్వు రేపు రా మా సాయంత్రం రా, మేము ఫోన్ టాపింగ్ చేస్తున్నాం, అది ఫోన్ లిస్ట్ తీసుకొస్తున్నాం, తీసుకొస్తున్నాం, అది టైం పడుతుంది, హైదరాబాద్ నుంచి రావాలి, ఇంకా రాలేదు అని చెప్పి అంటే సార్ మాకు సిఐ సార్ని ఒకసారి కలిపియండి సార్, కల్పిస్తే మేము ఒకసారి మాట్లాడుకుంటాం. మా బిడ్డ ఇట్లా వాళ్ళు మొత్తం మైండ్ డైవర్ట్ చేసేసి ఆమెను మొత్తం వాళ్ళ దిక్కు మలుపుకొని వాళ్ళు ఉస్తడి చేసుకొని నా బిడ్డని వాళ్ళే చంపేసేది సార్ అని చెప్పి అడిగినా కానీ లేదు అని చెప్పి ఇవాళ మేము వచ్చేదాకా కూడా సిఐ సార్ కూడా ఇంతవరకు కూడా కలవలే. ఇవాళ కలిసింది సార్ సిఐ సార్. వాళ్ళు ఏం చేసారంటే సందర్భం మల్లేశం చేసిండంటే ఫోన్ చేసిండు నాకు పొద్దున 8 గంటలకు ఫోన్ చేసిండు.
వాళ్ళు అక్కడికి వెళ్ళేస్తారు ఇటు పనికి.
ఈరోజు పొద్దున 8 గంటలకు ఫోన్ చేసి అన్న సినిమా ఇక్కడ సంగతి మరి వాళ్ళు రంగనాయక సెర్ల మన డ్యాముల వాళ్ళు ఒక పిల్ల తీసిర్రు, మరి ఆమె బుజ్జి మరి ఏ డ్రెస్ వేసుకొని పోయిందన్న అని చెప్పి అడిగితే విషయం ఏంటంటే ఆడ అడిగే వరకు ఎందుకంటున్నావు తమ్మని అంటే ఇట్లా చనిపోయారు అని చెప్పి అనగానే ఇట్లా red colour T shirt blue pant వేసుకొని పోయింది. ఆమె ఆ డ్రెస్ మీద కూడా బయటకు వెళ్ళదు. అలాంటిది ఆమె ఎట్లా వెళ్ళింది కూడా ఇంతవరకు మాకు తెలియదు కూడా అట్లా చేసింది అని చెప్పినాక కూడా ఆయన పట్టించుకోకుండా ఇవి ఇట్లా చేయడం అనేది
పోలీసుల నిర్లక్ష్యం వలన చనిపోయింది అంటారా?
నిర్లక్ష్యం వల్ల వీళ్ళు ఇప్పటి వరకు కూడా ఇంతవరకు కూడా మాకు ఇది సహకరించలేదు ఎవరు.
5.